హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ మెటీరియల్స్ కావచ్చు, అదేవిధంగా మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ మెటీరియల్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇంకో విషయం గమనించండి, మన యొక్క యూట్యూబ్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేటివి ఉన్నాయి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి. నెక్స్ట్ రాయబోయే మిత్రులు ఎవరైతే ఉన్నారో లాంగ్వేజ్ పండిట్ వాళ్ళు కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్కి సంబంధించినవి కావచ్చు, అవన్నీ వీడియోస్ మన యొక్క యూట్యూబ్ యొక్క ప్లేలిస్ట్లో వీడియోస్లలో ఉన్నాయి. ఒకసారి వెళ్ళి అక్కడ వాటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. దాదాపుగా ఇంపార్టెంట్ అంశాలన్నీ అక్కడ రివిజన్ చేయడం జరిగింది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మీకు టాప్ 100 కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా చేయడం జరిగింది, అది కూడా మనకు అందుబాటులో ఉంది. రెండో విషయం, మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఒలింపిక్స్కి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ ఇంగ్లీష్లో ఉన్నవి అవన్నీ నేను మీకు సెండ్ చేశాను. దానిలోకి వెళ్ళి ప్రతి సెషన్లో ఒకటి లేదా రెండు క్వశ్చన్లు అనేటివి వస్తున్నాయి. రెండో G7 గురించి, G20కి సంబంధించిన సమ్మిట్ల గురించి కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో షేర్ చేశాను. అదేవిధంగా కబడ్డీకి సంబంధించి కూడా షేర్ చేయడం జరిగింది. ఇంకో విషయము, తెలుగులో కావాలి అంటున్నారు చాలామంది. సో ఈరోజు ఒలింపిక్స్కి సంబంధించినటువంటి తెలుగులో టైప్ చేసి మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాము, గమనించండి. సో మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో టెట్ అండ్ డిఎస్సితో పాటు మిగతా ఏ నోటిఫికేషన్ వచ్చినా దానికి సంబంధించినటువంటి సమాచారము, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడుతుంది, గమనించండి. డిఎస్సి అయిపోయింది కదా ఇంకా సర్వీస్ ఇవ్వరేమో అని అనుకోకండి. డిఎస్సి అయిపోయిందా ఇంకా మిగతా నోటిఫికేషన్లు ఏ వచ్చినా వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ పీడిఎఫ్ నోట్సులు, అదేవిధంగా మెటీరియల్స్ మీకు అందించే ప్రయత్నం చేస్తాము. రెండోది, ఏ సమాచారం ఉన్నా మీకు షేర్ చేయడం జరుగుతుంది మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో. అదేవిధంగా నెక్స్ట్ రాబోయే టెట్ కావచ్చు, రాబోయే డిఎస్సి కావచ్చు, సో వాటికి సంబంధించినటువంటి ప్రీ ప్లాన్కి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఏవి చదవాలి, ఎగ్జామినర్ ఏవి అడుగుతాడు, నేను ఫస్ట్ నుండే చెప్తా వస్తున్నాను. Text book, text book, text book లేని ఎడల నోట్స్, సో వాటికే ప్రయారిటీ ఇవ్వాలని ఎక్కువ చెప్పాను. నెక్స్ట్ బెటర్గా ఉన్నటువంటి ఒక నోట్స్ పీడిఎఫ్ని కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను, చాలా బాగుంది ఆ నోట్స్. సో అది మీకు మెటీరియల్గా నేను చాలా యూజ్ అయిందని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి అంశాన్ని రాయడం అనేది జరిగింది. హైలైట్ చేసి కూడా ఇంపార్టెంట్ అంశాన్ని రాసినటువంటి పీడిఎఫ్ నోట్స్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లో నేను షేర్ చేశాను. రైట్, ఏపీ మిత్రులకు సంబంధించినటువంటి సపరేట్ వాట్సాప్ గ్రూప్ ఉంది. దాంట్లో కూడా ఏపీ మిత్రులకు సంబంధించినటువంటి న్యూ సిలబస్ ఏదైతే ఉందో సో దాని ప్రకారం మీకు పీడిఎఫ్లు అనేటివి మీకు పంపించడం అనేది జరుగుతుంది టెక్స్ట్ బుక్ ఆధారంగా. సో ఇవన్నీ విషయాలు గమనించండి. మీకు ఇవన్నీ కావాలి అనుకుంటే మీరు తప్పకుండా మన యొక్క వీడియోస్ని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. కొత్తగా చూస్తున్న మిత్రులు మన యొక్క వాట్సాప్ గ్రూప్ని ఫాలో కండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మీకు తెలిసినటువంటి గ్రూప్లలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. రైట్, ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బడులు ఎక్కువ ఉపాధ్యాయులు తక్కువ అనే హెడ్డింగ్ తోటి ఈరోజు ఈనాడులో వార్త రావడం అయితే జరిగింది. ఇక్కడ మనము నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపుగా ప్రభుత్వ స్కూళ్ళలో పిల్లలు ఎక్కువ ఉన్నారు, స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి, టీచర్స్ అనేవారు తక్కువగా ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే దాదాపుగా ఒక్క ప్రభుత్వ పాఠశాలకు సగటున 4.19 మెంబర్స్ టీచర్స్ మాత్రమే ఉన్నారంటారు. అదే ప్రైవేట్ స్కూళ్ళలో 3 రేట్లు టీచర్స్ అనేది ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక విషయాన్ని గమనించినట్లయితే మనము చూడండి, ఇక్కడ తరగతికి ఒక టీచర్ పూర్వ ప్రాథమిక తరగతులు రాష్ట్రంలో 5,800 వరకు ఏకోపాధ్యాయ ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. అలాంటి చోట్ల 5 తరగతులకు ఒకరే ఎలా బోధిస్తారని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు ప్రశ్నిస్తున్నారు. ప్రైవేటు పాఠశాలలో తరగతికి ఒక టీచర్ ఉంటారు. ఎల్కేజీ యూకేజీల కోసం పిల్లలు వాటిలో చేరుతున్నారని గుర్తు చేస్తున్నారు. తాజాగా అంగన్వాడీ కేంద్రాలను ప్లే స్కూల్గా మారుస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడంతో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రాథమిక పాఠశాలలోనే ప్రారంభించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. సో ఇక్కడ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ, అదే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020ని ఒక 2020ని ఇంప్లిమెంట్ చేస్తే ఇక్కడ ప్రైమరీ స్కూల్, ఈ ప్రీ ప్రైమరీ స్కూల్ ఏదైతే ఉందో ఎల్కేజీ యూకేజీ నుండి థర్డ్ క్లాస్ వరకు బోధించడానికి సపరేట్గా ఒక టీచర్ని నియమించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా అదేవిధంగా ఉమెన్స్కి ఎక్కువ అవకాశం ఉండే అవకాశం ఉంది ఈ యొక్క ప్రీ ప్రైమరీకి సంబంధించి. రెండో విషయం, ఇక్కడ టీటీసీలో మీరు ఎవరైతే పీడిఎస్సి ఇంగ్లీష్ మీడియంలో పీడిఎస్సి గ్రూప్ ఉంటుంది, కొత్తగా చేర్చడం జరిగింది అది. సో ఆ యొక్క గ్రూప్లో డిఎడ్ చేసిన వారికి మంచి అవకాశం అయితే ఉండే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఒకసారి మనము డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రతి 30 మందికి విద్యార్థులకు ఒక టీచర్ ఉండాలి ఆర్టీ నిబంధన ప్రకారం. ఇటీవల ఉపాధ్యాయుల బదిలీల సందర్భంగా విద్యాశాఖ దీన్ని కొంత సడలించింది. విద్యార్థులకు 20 మందికి ఒక టీచర్, 20 మంది దాటితే ఇద్దరు ఉపాధ్యాయులను నియమించేలా చర్యలు తీసుకుంది. అంటే 1:19, 1:19 ఉంటే మనకు ఒక టీచర్ని ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ 20 మంది ఉంటే ఇద్దరు టీచర్లను నియమించాలనే నిబంధన మొన్న అయితే తీసుకురావడం అయితే జరిగింది రేషనలైజేషన్లో భాగంగా. ఇక్కడ ప్రభుత్వ బడుల్లో సంఖ్య అనేది తగ్గుతుంది విద్యార్థులది. అదేవిధంగా కరోనా సమయంలో ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళని విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో రావడం వల్ల గవర్నమెంట్ స్కూళ్ళ యొక్క స్ట్రెంత్ అనేది పెరగడం అయితే జరిగింది. ఒకసారి మనము టీచర్లకు సంబంధించినటువంటి విషయాన్ని మనం చూసే ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో మొత్తం ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు 40,656 ఉండగా అందులో 58,98,686 మంది విద్యార్థులు చదువుతున్నారు. వీటిలో ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో 30,178 ఉండగా అదేవిధంగా 28,80,809 మంది అంటే 48.82% విద్యార్థులు ఉన్నారు. ఇక ప్రైవేటు పాఠశాలలో 10,478 ప్రైవేటు పాఠశాలలు ఉంటే వాటిలో 30,17,877 మంది విద్యార్థులు పిల్లలు చదువుతున్నారు. 51.18% ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని బడుల్లో 2,69,776 మంది టీచర్లు పనిచేస్తున్నారు. వీరిలో ప్రభుత్వ పాఠశాలలో 1,26,518 మంది, ప్రైవేట్లో ఏమో 1,43,258 మంది టీచర్లు అయితే పనిచేస్తున్నారు. అంటే ప్రభుత్వ పాఠశాలలో ఒక్కో బడికి సగటున 4.19 మంది టీచర్లు ఉంటే ప్రైవేటులో 13.67 మంది టీచర్లు పనిచేస్తున్నారు. రైట్, ఇక్కడ టీచర్లు లేకపోవడం వల్ల సంఖ్య అనేది తగ్గుతుంది ఒకటి. నెక్స్ట్ క్లాస్కు ఒక టీచర్ లేకపోవడం వల్ల కూడా అన్ని సబ్జెక్టులకు ఒకే టీచర్ న్యాయం చేయడం కష్టం అవుతుంది. సో దాదాపుగా ప్రైమరీ సెక్షన్లో ఒక 20 మెంబర్స్, 15 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే 5 తరగతులకు అన్ని సబ్జెక్టులను బోధించాలంటే ఒకే ఉపాధ్యాయుడు అది కష్టంతో కూడుకున్న పని అవుతుంది. కాబట్టి మినిమం ఒక ఇద్దరు టీచర్స్, ఏకోపాధ్యాయ పాఠశాల లేకుండా మినిమం ఒక ఇద్దరు టీచర్స్ ఉంటే సో అక్కడ ఉన్నటువంటి సబ్జెక్టులు ఇద్దరు షేర్ చేసుకోవడం వల్ల పిల్లలకు న్యాయం జరుగుతుంది. సో వారి యొక్క సిలబస్, వారి అవుట్కమ్స్ ఏవైతే ఉంటాయో లర్నింగ్ అవుట్కమ్స్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రైట్, దీన్ని ఆధారంగా చేసుకొని ప్రభుత్వము అందుకే ఆంగ్ల మాధ్యమం కూడా ప్రవేశపెట్టడం జరిగింది. సో దాంతో కూడా స్ట్రెంత్ అంటే పిల్లల అయితే పెరగలేదు ఆ స్కూళ్ళలో. కానీ నెక్స్ట్ ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్ అని ప్లే స్కూల్గా మార్చినప్పుడు సో పిల్లల స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉంది. రైట్, ఇంకో విషయం చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా జూన్ నెలాఖరు వరకు 70,000 మంది మాత్రమే చేరారు. ఇక్కడ మొత్తానికి ఆగస్టు నెలాఖరు వరకు 1,00,000 దాటవచ్చని అంచనా వేస్తున్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో చేరిన పిల్లలను వారి తల్లిదండ్రులు 1వ తరగతికి మాత్రమే ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తున్నారు అని కరీంనగర్ జిల్లా ప్రధానోపాధ్యాయుడు ఒకరు ఆవేదన వ్యక్తం చేశారు. ఆర్థికంగా ఇబ్బంది లేని వారు ప్రైవేటు బడులకు పోతున్నారని, మిగిలిన వారిలో కొంత ప్రతిభ కలిగిన వారు గురుకులాల్లో చేరుతున్నారని, ఇక మిగిలిన వారు పాఠశాల విద్యాశాఖ పరిధిలోని బడులో ఉంటున్నారని ఉపాధ్యాయులు చెప్తున్నారు. అయితే అప్పో సప్పో చేసి తమ పిల్లల్ని ప్రైవేటు పాఠశాలలో చదివిస్తున్న పేదలు పెద్ద సంఖ్యలోనే ఉన్నారని చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ముఖ్యంగా నెక్స్ట్ మరి DSC ఎప్పుడు ఉండొచ్చు? తప్పకుండా ఇంకో DSC అయితే ఉండబోతుంది. ఆ DSC అనేది మినిమం 6,000 6,000 కంటే పైనే ఖాళీలు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ ట్రాన్స్ఫర్స్ అయినాయి, ప్రమోషన్స్ అయినాయి. చాలామంది SGT నుండి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోట్ కావడం జరిగింది. అదేవిధంగా చాలామంది రిటైర్మెంట్ కావడం జరిగింది. సో మొత్తానికి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ అంటే 25-26 లేదా 26-27 లోపు ఇంకో DSC అయితే రాబోతుంది. ఆ DSCలో కూడా పోస్టులు ఒక 6,000 పైన పోస్టులు ఉండవచ్చును. దాంట్లో కూడా SGT పోస్టులే ఎక్కువగా ఉంటాయి. మళ్ళీ కూడా SGT ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఖాళీలు ఎక్కువగా ఉంటాయి నెక్స్ట్ వచ్చే DSCలో కూడా. సో నెక్స్ట్ DSC, next రాబోయే టెట్ కావచ్చు, వాటికి ప్రిపేర్ అవ్వండి. అదేవిధంగా ఇంకో విషయం, ఇక్కడ మనకు నెంబర్ ఆఫ్ నోటిఫికేషన్స్ వస్తున్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుండి కావచ్చు, మిగతా స్టేట్ గవర్నమెంట్ నుండి అయితే నెక్స్ట్ రాబోయే జాబ్ క్యాలెండర్ కావచ్చు. ప్రజెంట్ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ పోస్టులు అనేది ఏమున్నాయనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇక్కడ నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు సీటెట్కి సంబంధించినటువంటి వీళ్ళు కీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. CTET CBSE board వారు ఆ CTET key అయితే రిలీజ్ కావడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకోండి, 44,288 ఉద్యోగాలు పోస్ట్ ఆఫీస్లో మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. దీంట్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా 10వ తరగతి యొక్క మార్క్స్ని ఫైనల్గా చేసుకొని వారిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే వారి వయసు 18 నుంచి 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఏపీలో ఎన్ని ఉన్నాయి? 1355 ఖాళీలు. తెలంగాణలో 981 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇంకో విషయాన్ని గమనించండి, ఎవరికైతే 9.8 కావచ్చు, 10/10 ఖాళీ, 10/10 పాయింట్స్ 10thలో ఎవరైతే ఉన్నారో వారందరూ తప్పకుండా అప్లై చేసుకోండి. ఎందుకంటే ఏదో ఒక గవర్నమెంట్ దాంట్లో మనం ఉంటే నెక్స్ట్ ఇంకో జాబ్ రావడానికి చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఆ ఫియర్ అనేది ఉండదు. మీరు ఇప్పుడు రాసినప్పుడు, ఎగ్జామ్ రాసినప్పుడు ఆ ఫియర్ ఉంది కదా, జాబ్ వచ్చిన తర్వాత ఇంకో ఎగ్జామ్ రాయడానికి ఆ భయం అనేది మీకు రాదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక జాబ్లో ఉంటాం కాబట్టి ఆ కాన్ఫిడెన్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనం చదివింది కరెక్ట్ ప్రజెంటేషన్ ఉంటుంది, గమనించండి. అది చిన్నదా పెద్దదా తర్వాత ఫస్ట్ జాబ్లో, గవర్నమెంట్ జాబ్లో జాయిన్ కావాలి. కాబట్టి ఉన్న వాళ్ళందరూ అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ 6 నుంచి 8వ తేదీ వరకు దరఖాస్తులకు మార్పులు చేసుకునే అవకాశం కల్పించారు. అయితే మనకు లాస్ట్ డేట్ వచ్చేసరికి ఆగస్టు 5, అంటే ఆగస్టు 5కి మనకు ఈ పోస్ట్ ఆఫీస్కి సంబంధించి లాస్ట్ డేట్ ఉంది. సో ఆ లోపే మీరు ఆగస్టు 5 లోపే అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే సైట్ పని చేయకపోవచ్చు కాబట్టి ఆగస్టు 5 కంటే ముందే మీ యొక్క అప్లై అయ్యే విధంగా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకునే ప్రయత్నం అయితే అది చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు CUET UG ఫలితాలు విడుదలైతే కావడం అయితే జరిగింది నిన్న. నెక్స్ట్ ఇక్కడ రాష్ట్రపతి భవన్లో 2 హాళ్లకు కొత్త పేర్లు పెట్టారు. వాటి పేర్లు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్రపతి భవన్లో పలు వేడుకలు, అధికారిక కార్యక్రమాలకు వేదికలైన దర్బార్ హాల్, అశోక్ హాల్ పేర్లు మారాయి. ఈ రెండు హాళ్ల పేర్లు మార్చడం అనేది జరిగింది, గమనించండి. ఇక్కడ చూసుకున్నట్లయితే అశోక్ మన దర్బార్ హాల్నేమో గణతంత్ర మండపంగా మార్చారు. అశోక్ హాల్నేమో అశోక్ మండపంగా పేర్లు మార్పు చేయడం అనేది జరిగింది, గమనించండి. ఇక్కడ దర్బార్ హాల్ పేరేమో గణతంత్ర మండపం, అశోక్ హాల్ పేరేమో అశోక్ మండపంగా మార్చడం అనేది జరిగింది. ఈ యొక్క కరెంట్ అఫైర్స్గా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ఒకసారి మీనింగ్స్ చూసుకున్నట్లయితే అశోక్ అన్న పదానికి అన్ని బాధల నుంచి విముక్తి కలిగిన వ్యక్తి అని అర్థం వస్తుంది. అంతేగాక అశోక చక్రవర్తిని కూడా సూచిస్తుంది. ఇది ఐక్యత, శాంతియుత సహజీవనానికి చిహ్నంగా పేర్కొంటారు. సో అశోక్ హాల్ పేరును అశోక్ మండపంగా మార్చడం భాషలో ఏకరూపతను తెలుస్తుందని రాష్ట్రపతి భవన్ పేర్కొన్నారు. రెండవది ఇక్కడ చూసుకున్నట్లయితే దర్బార్ హాల్. ఈ దర్బార్ హాల్ని దాదాపు భారతదేశము గణతంత్ర రాజ్యంగా మారిన తర్వాత ఆ పదం ప్రాముఖ్యత అనేది కోల్పోయింది. కాబట్టి దాన్ని గణతంత్ర మండపంగా నామకరణం చేయడం అయితే జరిగింది. మన యొక్క దర్బార్ హాల్ని గమనించండి.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కాంస్యంతో బోని, షూటింగ్లో పతకం గెలుచున్న మను భాకర్, ఇతను కేరళకు చెందినటువంటి ఆమె. ఈమె నిన్న కాంస్య పథకం అయితే గెలవడం జరిగింది, ఒలింపిక్స్లో తొలి పథకం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, ఒలింపిక్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ కరెంట్ అఫైర్స్ డాటా ఏదైతే ఉందో జీకే కరెంట్ అఫైర్స్, సో దాన్ని నేను మీకు వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఈరోజు సాయంత్రం మీకు దానికి సంబంధించిన వీడియో కూడా అందించడం జరుగుతుంది ఆఫ్టర్నూన్ వరకు. సో అది మీకు నెక్స్ట్ రేపు DSC రాసే వారందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాదాపుగా 2 బిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది ప్రతి సెషన్లో. కాబట్టి వాటిని ఒకసారి చూసుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను మిత్రమా. Thank you, thank you so much.